ఇక ఈ రోజు డీటాక్స్ అనే అంశంలో భాగంగా ఇమ్యూనిటీని బాగా పెంచేలాగా డీటాక్స్ డ్రింక్ ఏదైనా ఉపయోగపడుతుందేమో తెలుసుకుందాం. డాక్టర్ గారు, మరి ఇప్పుడున్న చలికాలం, మరి ఈ చలికాలంలో కాస్త ఇమ్యూనిటీ అనేది డౌన్ అవుతుందంటే మనకు అనిపిస్తూ ఉంటుంది.
అవునమ్మా,
ఎందుకంటే తరచుగా దగ్గులు, జలుబు, జ్వరాలు ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి కదా. కాలానికి తగ్గట్టుగా వేడివేడిగా ఏదైనా డ్రింక్ తాగలిగితే బాగుంటుంది, దానిలో ఆరోగ్యం కూడా ఉంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి ఆ ఇమ్యూనిటీ డీటాక్స్ డ్రింక్ అన్నది చెప్తారా?
అవును. అందరిళ్లల్లో తులసి చెట్టు ఉంటుంది. తులసి డికాక్షన్ ఇమ్యూనిటీ బూస్టర్గా, డీటాక్స్ డ్రింక్గా బాగా పనికొస్తుంది అనమాట. ఒక 15-20 తులసాకులు ఒక పెద్ద గ్లాసు నీళ్ళల్లో వెయ్యాలి.
ఓకే.
దీంతోపాటు చిటికెడంత పసుపు, 5, 6, 7 మిరియాలు, దానికి చిన్న అల్లం తురుము, ఈ నాలుగుటిని మరిగించాలి. పెద్ద గ్లాసు నీళ్లు చిన్న గ్లాసు నీళ్ళు అయ్యేదాకా మరిగాక వడకట్టేసి ఆ నీటిని తీసుకుని దానికి తేనె కలుపుకుని, ఇక నిమ్మకాయ అక్కర్లా, తేనె కలుపుకుని ఇట్లా తాగేస్తే ఆ డీటాక్స్ డ్రింక్ ఇమ్యూనిటీని బాగా పెంచడానికి, బాడీని చనిపోయిన మృత కణాలు, ఇమ్యూన్ సెల్స్ విడుదల చేసిన కెమికల్ వేస్ట్ అంతా క్లీన్ చేసి శరీరం లోపల, లివర్ లోపల శుద్ధిగా ఉంచడానికి ఈ డీటాక్స్ డ్రింక్ అద్భుతంగా పనికొస్తుంది.
అవును. ఓకే.
ఒక 3-4 రోజులు అట్లా తీసుకుంటే, ఇప్పుడు జలుబు, దగ్గు, జ్వరాలు ఎట్లా వచ్చి అటు 3-4 రోజులు తీసుకుని తగ్గాక కూడా 2-3 రోజులు తీసుకోవచ్చు.
ఓకే.
తర్వాత మానేసేయచ్చు. మళ్ళీ అవసరమైనప్పుడు వాడుకుంటాం.